హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము బ్రెడ్తో కాస్త డిఫరెంట్గా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఎప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. క్రంచీ క్రంచీగా చాలా సాఫ్ట్గా ఉండే ఈ బ్రేక్ఫాస్ట్ని మనం సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మనం ఈ బ్రేక్ఫాస్ట్ని తయారు చేసుకోవడానికి ఇలా మనము బ్రెడ్ తీసుకోవాలి. బ్రెడ్ని ఇలా ఇక్కడ నేను 4 పీసెస్ తీసుకుంటున్నాను. ముందుగా మనం ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బ్రెడ్ పీసెస్ అన్నీ ఇలా మనము తుంచుకొని ఇందులోకి వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అన్ని మనము బ్రెడ్ పీసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా సన్న రవ్వ వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని కాస్త మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో 2 కప్పుల దాకా వాటర్ వేసుకొని ఇలా అంతా మనము బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము గ్రైండ్ చేసుకుని ఇలా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా సాల్టు, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలానే క్యారెట్ తురుము వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, టమాటా ముక్కలు వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఇలా ఇందులోకి పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది. అలానే ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే చిటికెడు వంట సోడా వేసుకుని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక చిన్న పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ మనకు బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా 2 గంటల దాకా వేసుకోవాలి. చూసారు కదా, ఇందులోకి ఇలా మనము వేసుకున్న తర్వాత మంటను స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక వైపు అంతా కాలిన తర్వాత ఇంకో వైపుకి ఇలా మెల్లగా టర్న్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే విధంగా మిగిలిన కూడా తయారు చేసుకోవాలి. చూసారు కదండి, ఎప్పుడు చేసుకునే బ్రేక్ఫాస్ట్ కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పైనంతా క్రంచీగా, లోపల సాఫ్ట్గా, టేస్టీగా ఉండి బ్రేక్ఫాస్ట్ మనం చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.